Hi friends, welcome back. Friends, ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్. నేను ఒక వీడియో చూశాను. అద్దం ముందు నిలబడి నేను చెప్పింది చెప్పు, మీరు కోరింది తీరలేదంటే నన్ను వచ్చి అడుగు. ఇది ఈ వీడియో చూస్తే నాకు ఎలా అనిపిస్తుందంటే, అద్దం ముందు నిలబడి ఆయన చెప్పినట్టు మీరు చెప్పుకుంటూ వెళ్తే ఇక డబ్బు వచ్చేస్తుంది, ఇక రాలేదంటే ఆయన వెళ్ళి అడగాలి. ఇది వీడియో. ఇది చూసి గంటల తరబడి అద్దం ముందు మిర్రర్ టెక్నిక్, దీని పేరు మళ్ళీ మిర్రర్ టెక్నిక్. ఇక మీరు అద్దం ముందు నిలబడి ఈ విధంగా చేస్తూ ఉంటే మీకు డబ్బులు వచ్చేస్తాయి, ఇక ఏ పని మీరు చేయక్కర్లేదు. మిర్రర్ టెక్నిక్ సూపర్ టెక్నిక్, దీన్ని మించిన టెక్నిక్ లేదు అని జనాలని ఆ వీడియోస్ వైపుకు చెప్పి తర్వాత నా క్లాసుకు రండి, నేను ఇంకా మీకు కోట్లు కురిపించేస్తాను అనేది సబ్జెక్టు. ఫ్రెండ్స్, ఇలా అద్దం ముందు నిలబడి మీ ఏరియాలో ఉన్నటువంటి వ్యక్తులు ఎంతమంది కోటీశ్వరులు అయ్యారు, ఆ కోటీశ్వరులు అయినటువంటి వాళ్ళందరూ ఈ మిర్రర్ ముందు నుంచొని అఫర్మేషన్లు చేసుకుంటూ ఆ మిర్రర్ టెక్నిక్ని ఫాలో చేసిన వాళ్ళు ఉన్నారా? కొంచెం ఆ ఏదైతే మైండ్ని మీరు వాడి కోట్లు సంపాదించాలనుకుంటున్నారో అదే మైండ్ని ఇక్కడ కూడా వాడాలి. మనం డబ్బు సంపాదించడానికి ఈ ప్రకృతిలో, యూనివర్స్లో ఒక పద్ధతి అనేది ఉంది. ప్రతి ఒక్కరూ ఫాలో అయ్యేది అదే. law of attraction అనే సబ్జెక్టు నిజం, ఆకర్షణ సిద్ధాంతం. మనకు తెలిసినా తెలియకపోయినా మనం ఆ లా ఆఫ్ అట్రాక్షన్ని మన లైఫ్లో అప్లై చేస్తూనే ఉంటాము. ఇక సబ్జెక్టు పేరుతో సబ్జెక్ట్ని పట్టుకోండి, సబ్జెక్ట్ని పట్టుకోండి, వేలాడండి అని చెప్పటం అయితే చూస్తే హాస్యాస్పదంగా ఉంటుంది. దీన్ని ఈ విశ్వం అనే పేరుతో మనకు మనం దైవశక్తియే అది. మనం దేవుణ్ణి ఎవరు ఎవరు ఏ దేవుణ్ణి అయితే కొలుస్తున్నారో అదే శక్తి, విశ్వశక్తి. విశ్వం అనగానే మనకు ఒక కొత్త పదం వచ్చేసింది, మనకు ఆ యొక్క విశ్వం ఇచ్చేస్తుంది. మన ఊహల్లో ఇది అదేంది, అదొక అదొక ఆకారంగా మీరు భావించేసుకొని ఆ విశ్వం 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 అని చెప్పి మనకు అదొక కొత్త పదం దొరికింది కాబట్టి దేవుడు కాకుండా దేవ దైవశక్తి కాకుండా ఈ విశ్వం అనేది ఒక కొత్త పదం వచ్చేసింది కదా అని చెప్పి దాని భ్రమలో ఇక మనం విశ్వం ఇస్తుంది, యూనివర్స్ ఇస్తుంది, విశ్వం ఇస్తుంది, ఇదంతా ఉన్నదే కదా. మనం అంతా విశ్వశక్తిలోనే ఉన్నాము. ప్రతి ఒక్కరూ విశ్వశక్తితోనే అంతా జరుగుతూ ఉంటుంది. అందరూ విశ్వంలోనే ఉన్నారు. మరి నేను విశ్వంతో కనెక్ట్ అవుతా, నన్ను విశ్వంతో కనెక్ట్ చేయండి, నేను విశ్వంతో కనెక్ట్ చేస్తా, ఇదంతా బూటకం. మీరు చేసేటటువంటి పనులు, మీ యాటిట్యూడ్ మీకు విశ్వంతో ఆ విశ్వశక్తి మీకు రావటము, మీరు చేస్తున్నటువంటి ఆ పనులు ఏవైతే ఉన్నాయో అవి డెవలప్ అయ్యి మీరు కోరుకున్నది జరగటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది ఫ్యాక్ట్. అయితే ఇప్పుడు మనం ఇక్కడ మనం మాట్లాడుకుంటే ఈ మిర్రర్ టెక్నిక్, ఈ మిర్రర్ అద్దం ముందు నుంచుని పదే పదే చెప్పుకోవటం వల్ల ఇలా కోట్లు వచ్చేస్తాయని చెప్పి, ఇలా నేను చేస్తేనే కోట్లు వచ్చేసినాయని చెప్పి చెప్పే ఫీడ్బ్యాక్ను చూసి మీరు కన్ఫ్యూజన్ అయిపోయి ఎందుకని నాకు జరగట్లేదని మానసికంగా ఎంతో కృంగిపోతున్న వాళ్ళు అనేక మంది. సో ఫ్రెండ్స్, ఇవన్నీ తాత్కాలికమైనటువంటి ఈ తంత్రాలు, విద్యలు, ఈ బూటకపు మాటలు అవన్నీ పెట్టి law of attraction అనేది నిజమైన సబ్జెక్ట్ ఏంటి అనేది తెలుసుకుంటూ ఆ యాక్షన్, లా ఆఫ్ అట్రాక్షన్లో ఉన్నటువంటి యాక్షన్ని మీరు అమలు చేసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మీ గోల్స్ని మీరు రీచ్ అవ్వటం అనేది జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ law of attraction వాళ్ళు ఏ విధంగా అప్లై చేసుకున్నారు, ఎన్ని సంవత్సరాలు పట్టింది వాళ్ళు అనేది ఎగ్జాంపుల్గా తీసుకోవాలనుకుంటే పెద్ద పెద్ద వాళ్ళని తీసుకోండి. ఒక విరాట్ కోహ్లీని తీసుకోండి, ఒక సచిన్ టెండూల్కర్ని తీసుకోండి, ఇంకా అనేక మందిని తీసుకోండి. అంతేగాని క్షణికంగా నాకు ఈ మనకు ఫీడ్బ్యాక్లు ఇచ్చేటటువంటి వీడియోలు చూసినట్లయితే నేను ఇలా అఫర్మేషన్ చేశాను, పొద్దున నాకు పది లక్షలు పడ్డాయి బ్యాంకులో, నేను ఇలా అఫర్మేషన్ చేశాను, నాకు పొద్దున్న పదివేల రూపాయలు పడ్డాయి, ఇలాంటి ఫీడ్బ్యాక్లు చూసి మీరు భ్రమలో బతికేయొద్దు. నాకెందుకు జరగట్లేదని మానసికంగా మీరు కృంగిపోవద్దు. ఎందుకంటే అవన్నీ ట్రాష్, అదంతా ఫేక్. ఎందుకంటే వాళ్ళకి ఎక్కడి నుంచి డబ్బులు రావాల్సి ఉన్నాయో, ఎలా వచ్చినాయో అవన్నీ చెప్పకుండా నాకు డబ్బులు పడ్డాయి, నేను ఇలా చేశాను, పొద్దున్న లేస్తే నాకు డబ్బులు వచ్చేసినాయి, ఇలాంటి ఫీడ్బ్యాక్ల జోలికి వెళ్ళకండి. ఎందుకంటే law of action, law of attraction అనేది యాక్షన్తో ముడిపడి ఉంటుంది. సో మీరు ఏం చేయాలి అంటే, డబ్బులు కావాలి, నేను గోల్ సెట్ చేసుకోవాలి అనుకున్నప్పుడు, నిజమైన సబ్జెక్ట్ అనేది తెలుసుకోవాలి అనుకున్నప్పుడు మీరు యాక్షన్ ప్లాన్ అనేది సిద్ధం చేసుకోవాలి. చాలామందికి ఈ యాక్షన్ ప్లాన్ అనేది ఏంటి అనేది కన్ఫ్యూజన్గా ఉంటుంది. ఏదంటే మీరు చేస్తున్న పనినే ఏ విధంగా మనం డెవలప్ చేసుకోవాలి, law of attraction అనేది మనం ఫాలో అవుతూ మేనిఫెస్టేషన్ చేస్తూ గోల్ సెట్ చేసుకున్న తర్వాత మీ చేతిలో ఉన్నటువంటి ఆయుధమే ఈ రోజుల్లో కోట్లు సంపాదించడానికి, లక్షలు కోట్లు సంపాదించడానికి ఆయుధం. ప్రతి ఒక్కరూ ఇప్పుడు ఆ ఆయుధాన్ని తీసుకొని ఆ ఆయుధాన్ని ఉపయోగించే డబ్బులు సంపాదిస్తున్నారు. దాన్ని ఏ విధంగా యూజ్ చేయాలి, ఒక పర్సన్ వాళ్ళకు ఉన్నటువంటి అవకాశాలు ఏంటి, వాళ్ళు ఏ విధంగా చేయవచ్చు అనేది నా క్లాస్లో నేను చెప్పబోయేటటువంటి రియల్ సబ్జెక్టు. అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. నేను కండక్ట్ చేయబోయే జూలై ట్వంటీ తర్వాత రెగ్యులర్గా ప్రతిరోజు నేను కండక్ట్ చేసేటటువంటి లా ఆఫ్ అట్రాక్షన్తో పాటు యాక్షన్ గృహిణీలైనా, మహిళలకి, జాబ్ చేస్తున్న వాళ్ళకి, నిరుద్యోగులకి, బిజినెస్ చేస్తున్న వాళ్ళకి, ప్రతి ఒక్కరికి వాళ్ళ జీవితంలో ఏ విధంగా గోల్ సెట్ చేసుకొని వాళ్ళ చేతిలో ఉన్నటువంటి ఆ ఆయుధంతోనే ఏ విధంగా డబ్బులు సంపాదించవచ్చు, ఆ టెక్నిక్ ఏంటి, ఈ లా ఆఫ్ అట్రాక్షన్ని ఏ విధంగా అప్లై చేస్తూ ఏ విధంగా ఎదగొచ్చు అనేది నా క్లాస్. గంటల తరబడి ఎగ్జాంపుల్స్ ఇస్తూ, అఫర్మేషన్లు రాపిస్తూ, ఎల్లో కలర్ బుక్ మీద రెడ్ పెన్తో రాసుకుంటూ, గుండెల మీద చేతులు పెట్టుకుంటూ ఈ ఇలాంటివన్నీ ఏమీ ఉండవు. రియల్ సబ్జెక్టు మీకు ఏం కావాలి, ఏం చేస్తే అవుతుంది అనేది క్లాసులో చెప్పటం అయితే జరుగుతుంది. మీరు ఆఫ్లైన్ క్లాసుకి ఒక్కసారి అటెండ్ అయితే మీకు కనువిప్పు అవుతుంది ముందు, ఆ తర్వాత మీకు డబ్బులు ఏ విధంగా సంపాదించాలనేది రియల్ మార్గం, ఈ విశ్వంలో ఉన్నటువంటి రియల్ ప్రాసెస్. ఎవరైనా సరే డబ్బు సంపాదించడానికి కోటీశ్వరులు అయినా సరే, రెగ్యులర్గా డబ్బులు సంపాదిస్తున్న వాళ్ళకైనా సరే ఒకటే నియమం వర్తిస్తుంది ఈ యూనివర్స్లో. అదే ప్రాసెస్ మీకు అర్థమయ్యే విధంగా చెప్పటం అయితే జరుగుతుంది. ఈ క్లాసు విన్న తర్వాత మీకు ఇక విశ్వము, యూనివర్సు, ఈ గొడవ, ఇది ఏమీ ఉండవు. నిజంగా రియల్ క్లాస్ మీరు వింటే నిజంగా షాక్ అవుతారు. ఈ దీంట్లో ఉండేటటువంటి మాయాజాలం ఏంటి, ఇంతవరకు మీరు ఏ విధంగా ట్రాప్లో పడ్డారు, ఏ విధంగా మోసపోయారు అనేది ఖచ్చితంగా మీకు తెలుస్తుంది. రియల్ ప్రాక్టికల్గా అంత మీకు క్లారిటీగా సబ్జెక్ట్ అయితే చెప్పడం జరుగుతుంది. ఈ ఆఫ్లైన్ క్లాస్లో జాయిన్ అవ్వాలనుకున్న వారు ఈ స్క్రోల్ అవుతున్నటువంటి నంబర్లో మీరు వాట్సాప్ చేసినట్లయితే మీకు పూర్తి వివరాలు అయితే వస్తాయి. సో ఫ్రెండ్స్, ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు జై హింద్.